ఈరోజు మనం తామర లేదా ringworm గురించి మాట్లాడుకుందాం. దీనిని మనం వైద్య పరిభాషలో టీనియా అంటాము. అదే ఆయుర్వేదంలో దీనిని దద్రుకుష్ట అని అంటాం. అసలు ఈ తామర అనేది ఎలా వస్తుంది, ఇది రావడానికి గల కారణాలు ఏమిటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆయుర్వేద ట్రీట్మెంట్తో ఎలా తగ్గించుకోవచ్చు అనేవి ఈరోజు మనం తెలుసుకుందాం. నేను మీ doctor Ajit Durga Prasad Sripathi, MD Panchakarma, ayurvedic general physician, Khammam. ఈ తామర అనేది ఒక ఫంగస్ వల్ల సంభవించే చర్మ సంబంధిత వ్యాధి. ఇది ముఖ్యంగా వేడి జిడ్డు వాతావరణాల్లో మరియు మన శరీరంలో ఎక్కడైతే చెమట అనేది ఎక్కువగా స్టాగ్నేట్ అవుతుందో, అంటే చంకల్లో కానీ, గజ్జల్లో కానీ, చెస్ట్ కింద కానీ, అదేవిధంగా శారీ టై చేసే ప్రదేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ తామర అనేది మన శరీరం మీద రౌండ్ రౌండ్ ప్యాచెస్ లాగా, సెంటర్ అంతా క్లియర్గా, బోర్డర్ అనేది ఎలివేటెడ్గా, ఎరుపు రంగులో ఎరప్షన్తో కూడి ఉంటుంది. ఈ టీనియా అనేది చాలా రకాలుగా ఉంటుంది. టీనియా క్యాపిటిస్ అంటే తలలో కనిపిస్తుంది, టీనియా ఫేషియే అంటే ముఖం మీద కనిపిస్తుంది, టీనియా బార్బీ అంటే గడ్డం మీద కనిపిస్తుంది, టీనియా క్రూరిస్ అంటే గజ్జల్లో కనిపిస్తుంది, టీనియా కార్పోరిస్ అంటే ఒంటి మీద కనిపిస్తుంది, టీనియా అంగువం అంటే గోర్ల మీద కనిపిస్తుంది, టీనియా మ్యానం అంటే చేతుల మీద కనిపిస్తుంది, టీనియా పీడిస్ అంటే కాళ్ళ మీద కనిపిస్తుంది. ఈ తామర రావడానికి గల కారణాలు కనుక మనం చూసుకున్నట్లయితే, ఎవరిలో అయితే వీక్ ఇమ్యూనిటీ ఉంటుందో, ఎవరైతే అధిక బరువు డయాబెటీస్తో బాధపడుతున్నారో, ఎవరైతే ఇమ్యూనోసప్రెసివ్ డ్రగ్స్ వాడుతున్నారో, ఎవరైతే బీట్రూట్, ముల్లంగి, నువ్వులు ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే విరుద్ధ ఆహారం అనేది ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే పులుపు ఉప్పు పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే కొత్త బియ్యం, పాలు, పెరుగు, చేపలు, మినుములు, బెల్లం మరియు తేనె ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే వ్యక్తిగత శుభ్రత ఏదైతే ఉంటుందో అది తక్కువగా పాటిస్తారో, హ్యూమిడిటీ కండిషన్స్ అంటే ఆర్ద్రత కూడిన వాతావరణంలో ఎక్కువగా ఉంటారు, ఎవరిలో చెమట అనేది ఎక్కువగా వస్తుందో, అదేవిధంగా మనకి నేల నుంచి, మన సాయిల్ నుంచి, మన స్కిన్ కట్ ద్వారా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఈ పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కువగా స్నానాలు చేస్తుంటారు, అంటే స్విమ్మింగ్ పూల్స్ కానీ, కాలువలు కానీ, చెరువులు కానీ, మరియు ఇంట్లో ఏమైనా పెంపుడు జంతువులకి ఈ ringworm ఇన్ఫెక్షన్స్ ఉంటే వాటి ద్వారా కూడా మనకు వచ్చే అవకాశాలు ఉంటుంది. ఈ పై కారణాల వలన మనకి తామర వచ్చే అవకాశం ఉంటుంది. ఈ తామర పేషెంట్స్లో మన లక్షణాలు కనుక గమనించినట్లయితే తీవ్రమైన దురద, మంట, పొడిబారటం, పొట్టు రాలటం ఇలాంటి లక్షణాలు మనం చూస్తుంటాం. ఆయుర్వేదం ప్రకారం ఈ తామర అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సితా వెరైటీ, రెండవది అసిత వెరైటీ. సిత తామర అనేది వైట్ కలర్లో ఉంటుంది, అసిత తామర అనేది బ్లాక్ కలర్లో ఉంటుంది. సిత తామర అనేది డీపర్ టిష్యూస్ని ఎఫెక్ట్ చేయదు, కానీ అసిత తామర వచ్చేసి డీపర్ టిష్యూస్ను కూడా ఎఫెక్ట్ చేస్తుంది. ఈ ringworm, ఈ తామరకు సంబంధించి మనం ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ రింగ్ వామ్కు మూల కారణమైన క్రిమి ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా చంపివేసి ఈ తామర నుంచి బయటపడేలా చేసేలా ఆయుర్వేదంలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అదేవిధంగా ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి.
తామర అనేది కేవలం ఒక ఏరియా వరకు మాత్రమే పరిమితమై ఉండి రీసెంట్గా వచ్చినట్లయితే కనుక మనం మెడిసిన్ సింపుల్గా మెడిసిన్తో పాటు కొన్ని పైపూతగా అప్లై చేసే ఆయిల్స్ రూపంలో, క్రీమ్స్ రూపంలో, పౌడర్స్ రూపంలో సూచించడం జరుగుతుంది. అదేవిధంగా తామర అనేది దీర్ఘకాలికంగా ఉండి మల్టిపుల్ ఏరియాస్లో వ్యాప్తి చెందినట్లయితే కనుక ఈ మెడిసిన్తో పాటు కొన్ని బాడీని శుద్ధి చేసే పంచకర్మ ట్రీట్మెంట్స్ అయినటువంటి విరేచన ట్రీట్మెంట్ కానీ, వమన ట్రీట్మెంట్ కానీ సూచించడం జరుగుతుంది. ఈ ట్రీట్మెంట్స్ కానీ, ఈ మెడిసిన్స్ కానీ కేవలం 50 నుంచి 60% వరకు మాత్రమే. మిగిలిన 40 నుంచి 50% అనేది మన వ్యక్తిగత పరిశుభ్రత మరియు జాగ్రత్తల మీద ఆధారపడింది. ఈ జాగ్రత్తల్లో ముఖ్యంగా తామరకు గురైన పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ బట్టలు సపరేట్గా వేడి నీళ్ళల్లో ఉంచి వాష్ చేసుకోవాలి. స్నానం చేశాక తడి లేకుండా పొడిగా తుడుచుకోవాలి. అదేవిధంగా బట్టలు అంటే షర్ట్స్ కానీ జీన్స్ కానీ మరీ టైట్గా లేకుండా కొంచెం వదులుగా ఉండేలా తేమను పీల్చే కాటన్ లాంటి దుస్తులు ధరించాలి. ఇచ్చిన బట్టలు ఏవైతే ఉంటాయో సపరేట్గా లాండ్రీ బ్యాగ్లో పెట్టుకోవాలి. కలిపి వేయటం వల్ల ఆ చెమ్మ కుక్కకు ఇంకా ఆ ఫంగస్ అనేది అన్ని బట్టలు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్టలు వాషింగ్ మిషన్లో వేయకూడదు. వాషింగ్ మిషన్లో వేయటం వల్ల వాషింగ్ మిషన్లో ఉన్న ఫిల్టర్స్కు ఈ ఫంగస్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈసారి వేరే వాళ్ళ బట్టలు వేసినప్పుడు ఈ ఫిల్టర్ ద్వారా వాళ్ళ బట్టలు కూడా ఈ ఫంగస్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సోప్స్ కానీ, డిటర్జెంట్ సోప్స్ కానీ, బాతింగ్ సోప్స్ కానీ సపరేట్గా పెట్టుకోవాలి. ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్, డైట్ మరియు జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మనం ఈ తామర నుంచి పూర్తిగా బయటపడే అవకాశాలు ఉంటాయి. కనుక ఎవరైతే ఈ దీర్ఘకాలికంగా ఈ తామరతో బాధపడుతున్నారో మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ ఎండి ఆయుర్వేదిక్ ఫిజిషియన్ సంప్రదించి తగు సలహాలు మరియు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you.